పరమాత్ముడే మనుషుల చేత రాయించాడు అని బైబిల్ ఒక వ్యక్తి అయితే ఈ విధంగా సాక్ష్యం ఇస్తుంది. బైబిల్ పరిశుద్ధాత్మ దేవుడే రాయించాడు అని బైబిలే సాక్ష్యం ఇస్తుంది. ఒక బైబిల్ కనుక ఒక వ్యక్తి అయితే, ఒక పర్సనిఫికేషన్ గా పర్సన్ కనుక ఆపాదిస్తే. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు బైబిల్ అనేది దైవ ప్రేరేపితమైన అనడానికి ఆధారాలు ఏంటి? బైబిల్ దైవ ప్రేరేపితం అనడానికి అసలు ఎలా నిర్ధారించుకోవచ్చు? బైబిల్ అనేది దైవ ప్రేరేపితం అని ఎలా నిర్ధారించుకోవచ్చు అంటే, మరి పేతురు పత్రికలో చెప్పబడింది కదా బ్రదర్, ఇది లేఖనం అనేది ఊహను బట్టి కానీ మనుషుల యొక్క ఆలోచనలను బట్టి కలగలేదు, దైవావేశం వలననే కలిగినది అని పేతురు పత్రికలో చెప్పబడింది కదా అని అనొచ్చు. కరెక్టే, పేతురు చెప్పాడు. కానీ దాన్ని ఎలా నిర్ధారించుకోవచ్చు మనం? బైబిల్ అనేది దైవ ప్రేరేపితం అని ఎలా నిర్ధారించుకోవచ్చు? దీనికి మనం కష్టపడాల్సిన అవసరం లేదు. బైబిల్ దైవ ప్రేరేపితం అని మనం కష్టపడాల్సిన అవసరం లేదు. బైబిలే దైవ ప్రేరేపితం అని నిర్ధారించి మన ముందు పెడుతుంది. బైబిలే నేను దైవ ప్రేరేపితం అని నిర్ధారించి మన ముందు పెడుతుంది. ఏ విధంగా చూద్దాం ఇప్పుడు. బైబిల్లో మొత్తం పుస్తకాలు ఎన్ని? అరవై ఆరు పుస్తకాలు బైబిల్. ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ అనేది ఆదికాండం నుంచి మలాకీ వరకే, మత్తయి నుంచి ప్రకటన గ్రంథం వరకు, ఈ విధంగా రెండు నిబంధనలుగా ఉంటుంది బైబిల్ అనేది. మరి అంటే బైబిల్ రాసింది వేరు వేరు వ్యక్తులు రాశారు, వేరు వేరు వృత్తి గలవారు రాశారు, వేరు వేరు కాలాల్లో రాశారు బైబిల్ని, వేరు వేరు సమయాల్లో వేరు వేరు వ్యక్తులు రాశారు బైబిల్ని. మరి దీన్ని దైవ ప్రేరేపితం అని బైబిల్ ఎలా నిర్ధారిస్తుంది అనేది మనకు ఆలోచన వచ్చినప్పుడు, బైబిల్ అనేది ఒక పుస్తకంలో చెప్పబడిన విషయం మరొక పుస్తకంలో దాని గురించి ఉంటుంది. అంటే ఒక పుస్తకానికి మరొక పుస్తకానికి అనుసంధానం కలిగి ఉంటాయి. బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకం అంతే, ఒక పుస్తకానికి మరొక పుస్తకానికి అనుసంధానం కలిగి ఉంటాయి. మీరు గమనించారా? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ చదువుతున్నప్పుడు క్యాలిక్యులేషన్ ఎక్కడా మిస్ కాదు. క్యాలిక్యులేషన్ అనేది అసలు ఎక్కడా మిస్ కాదు. అన్నీ అలా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాయి తప్ప ఇక్కడ ఇక్కడ స్కిప్ అయిపోయింది అనే విషయం రాదు అసలు. ఇక్కడ స్కిప్ అయిపోయింది, లేకపోతే ఈ పుస్తకానికి ఈ పుస్తకానికి సంబంధమే లేదు అనే అసలు ఆలోచన రాదు. ఎందుకంటే ఇది దైవ ప్రేరేపితం అంటే మొత్తం ఒక చుట్టూనే తిరుగుతూ ఉంటాయి, అంతా అంతా ఒక చుట్టూ తిరుగుతూ ఉంటుంది బైబిల్ అంతా.
ఆయన ఎవరు అనుకుంటున్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ విధంగా అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి సంబంధించిన ప్రవచనాలు ఏ విధంగా ఉన్నాయి? ఆది కాండం నుంచి మలాఖీ వరకు ఆయనకు సంబంధించిన ప్రవచనాలన్నీ ఉన్నాయి. మరి ప్రవచనాలన్నీ మరలా ఎక్కడ నెరవేరుతున్నాయి? ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే అక్కడ ప్రవచనానికి ఇక్కడ నెరవేర్పుకి క్యాలిక్యులేషన్ ఎక్కడ మిస్ కాలే. అక్కడ ప్రవచనానికి ఇక్కడ నెరవేర్పుకి క్యాలిక్యులేషన్ ఎక్కడ మిస్ కాలే, అంత సమానంగానే ఉంది. వేరు వేరు వ్యక్తులు రాసినప్పటికీ కూడా పౌలు అయితే ఏకంగా జైల్లో ఉండి కూడా రాస్తాడు పత్రికని. అపోస్తుడైన యోహాను బంధించబడి ఆ గుహలో కూడా రాస్తాడు పత్మాసు ద్వీపంలో. అయినప్పటికీ బైబిల్ క్యాలిక్యులేషన్ మిస్ కాదు. యేసుక్రీస్తు వారు పుడతాడని యెషయా గ్రంథం ఏడు వందల సంవత్సరాల క్రితమే చెప్పబడిన ప్రవచనం యేసుక్రీస్తు వారిలో నెరవేరుతుంది. అంటే అక్కడికే ఇక్కడ క్యాలిక్యులేషన్ ఏం మిస్ కాలేదు. అబ్రహాం సంతానం నుంచి యేసుక్రీస్తు వారు వచ్చే వరకు మత్తయి సువార్తలో క్లారిటీగా ఉంటది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు ఆ వరుసలు ఏ విధంగా అయితే వచ్చాయో మరలా ఆ వరుసలన్నింటినీ గుర్తు చేస్తూ మత్తయి గారు రాస్తున్నారు. అంటే అక్కడ ఎక్కడ ఎక్కడ పొంతన లేకుండా పోలేదు, అన్ని అనుసంధానం కలిగి ఉన్నాయి అనే విషయం మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు వారు చేసిన పనులన్నింటినీ ఎవరైనా తప్పుగా వక్రీకరించారో అపోస్తుల గురించి నేను మాట్లాడేది. అపోస్తులు యేసుక్రీస్తు వారు చేసిన పనిని అంటే ఆయన యొక్క పాపక్షమాపణ కోసం ప్రాణం పెట్టడం, పునరుద్ధానుడు అవ్వటం, ఈ విషయాలు అపోస్తులు పట్టుకొని ఇదే విషయాన్ని బోధించారు తప్ప వేరొక దాన్ని బోధించలేదు. వారు బోధించింది ఇదే, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానాన్ని వివరించడమే వాళ్ళ ధ్యేయం, అదే వాళ్ళ లక్ష్యం, అదే చేశారు. ప్రతి అపోస్తులుడు అదే స్టాండ్ మీద నిలబడ్డారు. పేతురు దగ్గర నుంచి యోహాను వరకే పౌలు కానీ, లేకపోతే పేతురు యోహాను కానివ్వండి, యూదా కానివ్వండి, అందరూ అదే స్టాండ్ మీద నిలబడ్డారు. ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానం వివరించడమే. ప్రతిదానికి సంబంధం కలిగి ఉంటది. అబ్రహాం ఎక్కడోడు, పౌలు ఎక్కడోడు? పౌలు విషయం అబ్రహాము పౌలు రా పౌలు గురించి రాస్తాడు. అబ్రహాంకి పౌలుకి దాదాపు రెండు వేల సంవత్సరాల గ్యాప్ అయినప్పటికీ పౌలు అబ్రహాం గురించి రాస్తాడు. చూసారు, క్యాలిక్యులేషన్ ఎక్కడ మిస్ కాలే. పాత నిబంధనలో కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకదు, కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి మన సమాధానం దొరుకుతుంది. పాత నిబంధనలో రోమన్ క్యాథలిక్ బైబిల్లో అయితే యెహోవా వాక్కు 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 అని ఉంటుంది. ప్రొటెస్టెంట్ బైబిల్ అయితే వాక్యము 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 అని ఉంటుంది. అంటే ఆ వాక్యం ఎవరో పాత నిబంధనలు రివీల్ కాలే, కొత్త నిబంధనలు ఆయన ఎవరో కాదు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు యేసుక్రీస్తు వారి ఆ వాక్యము అరే కొత్త నిబంధన సమాధానం ఇస్తుంది. చూసారా, క్యాలిక్యులేషన్ అక్కడ మిస్ అయిందా? అక్కడ దానికి ఇక్కడ సమాధానం దొరుకుతుంది. పాత నిబంధనలో దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా, దేవుడైన యెహోవా సమస్తాన్ని సృజించాడు అని ఉంటది. కానీ ఆ సమస్తాన్ని సృజించింది ఎవరో మనకు తెలియదు, కానీ ఇశ్రాయేలీయులకు తెలుసు ఆ సృజించింది ఎవరో, దేవుడైన యెహోవా. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి పౌలు ఏమంటున్నాడు? కుమారుని ద్వారా ప్రపంచములు నిర్మింపబడెను అని పౌలు అంటున్నాడు. మనం దావీదు దగ్గర ఒకసారి చూసినట్లయితే దావీదు మనకి ఎక్కడ కనపడతాడు? సమూయేలు గ్రంథంలో కనపడతాడు, తర్వాత కీర్తనలో కనపడతాడు. మరలా దావీదు విషయం ఎక్కడ ఉంటది? కొత్త నిబంధనలో ఉంటది. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అంటే ఆ వరుసలో దావీదు వరుసలో ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తారు అనే విషయం ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ నెరవేరుతుంది కదా. క్యాలిక్యులేషన్ ఎక్కడ మిస్ అయిందా? ఎక్కడ మిస్ కాలే. అసలు మనం బైబిల్ చదివినప్పుడు పదాలన్నీ ఒకేలా కనపడుతుంటాయి మనకి. గమనించారు మీరు? పదాలన్నీ ఒకేలాగా ఉంటాయి. క్యాలిక్యులేషన్ అసలు మిస్ కాదు, పొర్రపాటు కూడా మిస్ కాదు. బైబిల్ అనేది దైవ ప్రేరితం, అక్షరాల దైవ ప్రేరితం బైబిల్ అనేది. ఒక వ్యక్తి చెప్పడం విషయం గురించి మరొక వ్యక్తి ప్రస్తావిస్తారు. ఒక చోట సమాధానం దొరకని దానికి మరొక చోట సమాధానం దొరుకుతూ ఉంటది. ఒక వ్యక్తి చెప్పబడిన ప్రవచనాల గురించి ఇక్కడ నెరవేరుతున్నాయంటే ఆ కాలానికి ఈ కాలానికి పొంతన లేకుండా పోలేదు, అన్ని అనుసంధానం కలిగి ఉన్నాయి అని బైబిలే నిర్ధారిస్తుంది. ఎప్పుడు? బైబిల్ చదివినప్పుడు. బైబిల్ చదివితే ఎక్కడ క్యాలిక్యులేషన్ ఎక్కడ పోదు, అంత కలిసికట్టుగా ఉంటుంది బైబిల్ అంతా. అంతా చుట్టూ ఒక చు ఒక చుట్టే తిరుగుతూ ఉంటది. పాత నిబంధన మొత్తం ఒక ఒక ఆయన వస్తాడు వస్తాడు వస్తాడని చెప్తా ఉంటది. కొత్త నిబంధన మొత్తం కొత్త నిబంధనలో నాలుగు సువార్తలు మాత్రం ఆయన వచ్చాడు అని చెప్తాయి. అపోస్తుల కార్యాల నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన వచ్చి ఏం చేశాడు, మరలా ఆయన వస్తాడని చెప్తా ఉంటాయి. సో బైబిల్ అంతా ప్రభు యేసుక్రీస్తు చుట్టే తిరుగుతూ ఉంటది. ఎక్కడ క్యాలిక్యులేషన్ మిస్ కదా. ప్రవక్తలైనా సరే, రాజులైనా సరే, తర్వాత ఇంకెవరు ఈ చేపలు పట్టుకునే వాళ్ళు వీళ్ళైనా సరే, బాప్తీసం ఇచ్చి యోహాను అయినా సరే, బాప్తీసం ఇచ్చి యోహాను గురించి ఏకంగా ప్రవచనాలు ఉన్నాయి. మలాఖీ గ్రంథంలో కానివ్వండి, ఈ ప్రవచనాలు ఉన్నాయి. ఆ బాప్తీసం ఇచ్చి యోహాను ప్రవచనం నెరవేర్పుగా కొత్త నిబంధనలో కనపడతాడు. క్యాలిక్యులేషన్ ఎక్కడ మిస్ అయిందే? ఎక్కడ మిస్ కాలే. దావీదు సింహాసనాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు తీసుకుంటారు అన్నది అది మరలా జరుగుతుంది భవిష్యత్తులో. ఆ దానియేలు గ్రంథంలో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రెండో రాకడ గురించి ఉంటుంది. మరలా అదే విషయం దానికి సంబంధించిన అనుసంధానమైన ప్రస్తావన ఎక్కడ ఉంటుంది? బాప్తి అపోస్తుడైన యోహాను రాస్తాడు ఎక్కడ? ప్రకటన గ్రంథంలో. ఎక్కడ క్యాలిక్యులేషన్ మిస్ కాదు, అంతా కలిసికట్టుగా ఉంటుంది. ఈ విధంగా బైబిలే నిర్ధారించుకుంటది నేను దైవ ప్రేరితం వలన రాయబడ్డాను అని. అసలు బైబిలే ఒక వ్యక్తి అయితే, బైబిల్ ఒక వ్యక్తి అయితే బైబిల్ ఈ విధంగా సాక్ష్యం ఇస్తుంది, నన్ను ఎవరు తమ సొంత ఆలోచనలతో కానీ ఊహలతో కానీ రాయలేదు, సాక్షాత్తు పరమాత్ముడే నా చేత రాయ దేవు మనుషుల చేత రాయించాడు, పరమాత్ముడే మనుషుల చేత రాయించాడు అని బైబిల్ ఒక వ్యక్తి అయితే ఈ విధంగా సాక్ష్యం ఇస్తుంది బైబిల్.
పరిశుద్ధాత్మ దేవుడే రాయించాడని బైబిలే సాక్ష్యం ఇస్తుంది. ఒక బైబిల్ కనుక ఒక వ్యక్తి అయితే, ఒక పర్సనిఫికేషన్గా పర్సన్ కనుక ఆపాదిస్తే, నేను ఆ మాట్లాడేది ఫిజికల్ ఫామ్లో ఉన్న బైబిల్ గురించి, మీకు అర్థమైందా? వాళ్ళ బైబిల్ అనేది మాట్లాడేది దేవుడు కదా అని అనకండి. ఓకే, ఈ విధంగా క్యాలిక్యులేషన్ ఎక్కడా మిస్ కాదు, బైబిల్ నిర్ధారిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడైను గాక.